Hello everyone, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చి రాధాకృష్ణులు అసలు ఎందుకు విడిపోయారో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు 8 మంది అమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడు. కానీ రాధను మాత్రం చేసుకోలేదు. అసలు వీరి ప్రేమ కథ ఎందుకు విషాదంగా అయిందో తెలుసుకుందామా? శ్రీకృష్ణుడు అంత గాఢంగా ప్రేమించిన రాధ ఎవరంటే, రాధ రేపల్లె అనే గ్రామంలో వృషభాను, కీర్తిదేవి అనే దంపతులకు జన్మించింది. ఆమెను లక్ష్మీదేవి అవతారం అని కూడా చెప్పుకుంటారు. కానీ దీనికి స్పష్టమైన సాక్ష్యం మాత్రం దొరకలేదు. బృందావనంలో రాధగా, మధురలో రుక్మిణిగా అవతరించింది లక్ష్మీదేవి అని, ఆ ఇద్దరూ ఒకటేనని ఎంతోమంది నమ్మకం. శ్రీకృష్ణుడు రాధని తొలిసారి తన 8వ సంవత్సరంలో చూశాడని చెప్పుకుంటారు. అప్పటి నుండి వారిద్దరి ఆరాధన మొదలైందని అంటారు. వారిది దైవైక ప్రేమగా చెప్పుకుంటారు. నల్లటి కృష్ణునికి పాలనురుగు లాంటి ఛాయతో మెరిసిపోయే రాధను చూస్తే ఎంతో ముచ్చట వేసేది. శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తే చాలు రాధ పరవశించిపోయేది. ఆ వేణుగానమే రాధను శ్రీకృష్ణుని దగ్గరకు చేసిందని అంటారు. శ్రీకృష్ణుడు రాధ అందానికి మైమరిచిపోతే రాధ శ్రీకృష్ణుని వేణుగానానికి పరవశించిపోయింది. వారిద్దరి ఆత్మలు ఒక్కటి చేసింది ఆ వేణునాదమే. గోపికలతో పాటు రాధ, స్నేహితులతో పాటు శ్రీకృష్ణుడు అడవిలో అల్లరి చేస్తూ తిరుగుతుండేవారు. అయితే కంసుని గురించి తెలిసిన శ్రీకృష్ణుడు అతనిని చంపాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడు మధురకు బయలుదేరాడు. అప్పుడే రాధాకృష్ణుల జంట విడిపోయిందని చెప్పుకుంటారు. కానీ రాధ మనసు ఎప్పుడూ శ్రీకృష్ణుని గురించే ఆలోచించేది. శ్రీకృష్ణుడు కూడా రాధను తలుచుకోలేని క్షణం లేదని చెప్పుకుంటారు. శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాక రాధ తన కుటుంబం కోసం అయాన్ అనే వ్యక్తిని వివాహం చేసుకుందని, అయినా కూడా ఆమె తన వైవాహిక బాధ్యతలు నిర్వర్తించకుండా శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఉండేదని అంటారు. రాధ పెళ్లి వార్త తెలుసుకుని శ్రీకృష్ణుడు ఎంతో వేదనకు గురయ్యాడు. రాధ వైవాహిక జీవితం బాగుండాలని, ఆమె సంతోషంగా ఉండాలని ఎంతో కోరుకుంటూ ఉండేవాడు శ్రీకృష్ణుడు. మనసులో శ్రీకృష్ణుణ్ణి నింపుకున్న రాధ వైవాహిక జీవితాన్ని అనుభవించలేకపోయింది. ఆమె సన్యాసిని కావాలని అనుకుంటుంది. కానీ అప్పటికే ఆమె ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు రాధను కలిసేందుకు వస్తాడు. ఆమె చివరి క్షణాలు శ్రీకృష్ణుడి ఒడిలోనే గడిచాయి. శ్రీకృష్ణుడి ఒడిలో తలపెట్టుకున్న రాధ తన కోసం వేణునాదాన్ని వినిపించమని కోరుతుంది. ఆ వేణునాదం వింటూ రాధ చివరి శ్వాస తీసుకుంటుంది. రాధ మరణించిందని గ్రహించిన శ్రీకృష్ణుడు ఇక తనకు వేణుకు అవసరం ఉండదని దాన్ని విరగ్గొట్టి విసిరేస్తాడు. రాధ మరణం అతన్ని హృదయాన్ని ఎంతగా వేధించిందో వీణ విరగ్గొట్టడం ద్వారానే అర్థమవుతుంది. రాధ కుటుంబ బంధాలు ఆమెను శ్రీకృష్ణునికి చేరకుండా అడ్డుకుంటే, శ్రీకృష్ణుని కర్తవ్యాలు రాధను పెళ్లి చేసుకోకుండా ఆపాయి. అలా వీరిద్దరూ తమ ప్రేమను త్యాగం చేశారు. కానీ వీరి ప్రేమలో ఎంతో స్వచ్ఛత ఉంది.
ఎంతో ఆరాధన ఉంది. ఎదుటివారు తమను కాదని వెళ్ళిపోయినా కూడా వారు బాగుండాలని కోరుకునే మంచి మనసు ఇద్దరికీ ఉంది. అసలు అంత గాఢంగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు వివాహం జరగకపోవడానికి గల కారణాల గురించి చాలా కథలు ప్రబలంగా ఉన్నాయి. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు మరియు రాధ వారి పూర్వ జీవితంలో గోలక్లో నివసించేవారు. శ్రీకృష్ణుడు తన భార్య వీర్జాతో కలిసి తోటలో కూర్చున్నాడు. ఆ సమయానికి రాధ అక్కడ లేదు. ఆమె వచ్చి వారిద్దరినీ చూసి చాలా బాధపడింది. ఆమె కోపంతో శ్రీకృష్ణుడిని దుర్భాషలాడడం మొదలుపెట్టింది. అలా దుర్భాషలాడటం వీర్జాకి నచ్చలేదు. అందుచేత ఆమె ఒక నదిగా మారి ఎప్పటికీ శ్రీకృష్ణునికి దరి చేరకూడదని అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఈ పరిణామంతో శ్రీకృష్ణుడు చాలా నిరాశ చెందాడు. రాధ కూడా శ్రీకృష్ణునితో మాట్లాడుటకు సంసిద్ధత వ్యక్తపరచలేదు. తద్వారా రాధాకృష్ణుల మధ్య అఘాతం పెరిగిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాధ మనసు చలించలేదు. చివరకు స్నేహితులు, సన్నిహితులు కూడా రాధ మనసు మార్చేందుకు ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే శ్రీదాముడు రాధను బుజ్జగించే ప్రయత్నం చేశాడని నమ్మకం. శ్రీకృష్ణునికి ప్రియమైన స్నేహితుల్లో ఒకరైన శ్రీరాముడు ఈ విషయాన్ని గురించి తెలుసుకున్నప్పుడు శ్రీకృష్ణుడి పట్ల రాధ చేసిన దుర్భాషలను ఆయనకు ఆగ్రహం తెప్పించింది. ఆమె తన బాధను వ్యక్తపరిచే పద్ధతికి దుర్భాషలాడడం సరైన మార్గం కాదని చెప్పడానికి ప్రయత్నించాడు. మరియు శ్రీకృష్ణుడు రాధపై పెంచుకున్న ప్రేమను, అతని బాధను వివరించే ప్రయత్నం కూడా చేశాడు. కానీ రాధ శ్రీకృష్ణుడు చేసిన నిర్వాకంతో తీవ్రంగా బాధపడిన ఎడల కృష్ణుని క్షమించే ఆలోచనను కూడా చేయనని పక్షంలో శ్రీరామును కూడా దుర్భాషలాడడం మొదలుపెట్టింది. తద్వారా శ్రీరాముడు రాధను మరుసటి జన్మలో కూడా తన ప్రియమైన వారికి వివాహం చేసుకోలేదు అని శపించాడు. ఈ శాపం కారణంగా రాధా శ్రీకృష్ణులు పెళ్లి చేసుకోలేదని చాలా కథనాలు చెప్తున్నాయి. రాధాకృష్ణుల ప్రేమకు స్వచ్ఛమైన రూపం మరియు వారి ప్రేమ హృదయంలో వికసించే పూలతోట వంటిది. ఇంద్రియాలకు చెందిన సాధారణమైన సంబంధం కాదు, అనిర్వచమైనది. ఇప్పటికీ ఎప్పటికీ చెక్కు చెదరని ప్రేమ అంటే రాధాకృష్ణులే మొదట గుర్తొస్తారు. జీవితంలో అన్నిటినీ పొందగలిగిన శ్రీకృష్ణుడు ఏదైనా కోల్పోయాడు అంటే అది రాధ ప్రేమ మాత్రమే. అంతగా శ్రీకృష్ణుడి మనసులను కలిచివేసిన అంశంగా రాధ మిగిలిపోయింది. శ్రీకృష్ణునికి అనేక మంది భార్యలు ఉన్నా కూడా అతని ఆత్మ మాత్రం ఎప్పుడూ రాధనే. రాధ మరియు కృష్ణ అనే పదాల్లో ఏ ఒక్కటి లేకపోయినా అసంపూర్ణంగానే ఉంటాయి. వారి దైవ ప్రేమ అసమానమైనది మరియు వారి ప్రేమ ఈ భూమి ఉన్నంతకాలం నిలిచిపోయి ఉంటుంది అనడంలో ఆశ్చర్యం లేదు. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our video.